Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల తర్వాత వేంపల్లె మండలం రాజకీయ పరంగా కీలకం. అటువంటి వేంపల్లె మండలంలో గండి క్షేత్రానికి, ఆ తర్వాత వృషభేశ్వర స్వామి దేవస్థానానికి చైర్మన్లు ప్రకటించారు తెలుగు తమ్ముళ్ళు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాజకీయ పరంగా పులివెందుల తర్వాత వేంపల్లె మండలం కీలకం. వేంపల్లె మండలంలో దాదాపుగా అనేక మంది రాజకీయాన్ని పులివెందులకు ఏలుతూ ఉన్నారు, పులివెందుల తరపున కూడా. అయితే వేంపల్లె రాజకీయం వేరు, అటు తర్వాత పులివెందుల రాజకీయం వేరు. పులివెందుల రాజకీయం అంటే అది వైఎస్ కుటుంబీకుల రాజకీయమే. వైఎస్ కుటుంబీకులు కూడా వేంపల్లె రాజకీయం మీదనే ఆధారపడతారు ప్రతిసారి. ఈ విధమైన కీలక మండలం ఏది అంటే వేంపల్లె మండలం. అటువంటి వేంపల్లె మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రం ఉంది. ఆ పుణ్యక్షేత్రం ఏమిటి అంటే గండి దేవస్థానం. ఈ గండి దేవస్థానం చాలా కీలకమైన దేవస్థానం. ఇది కడప జిల్లాలోనే కాదు, ఇతర జిల్లాల సైతం, ఇతర రాష్ట్రాల నుంచి కూడా గండి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి చాలా వందల మంది భక్తులు వస్తూ ఉంటారు. అటువంటి గండి దేవాలయానికి చైర్మన్ గా వెంకట స్వామిని ప్రకటించారు తెలుగు తమ్ముళ్ళు. అదేవిధంగా వేంపల్లెలో ఉన్నటువంటి ఇంకొక దేవాలయం, అది కూడా ప్రముఖ దేవాలయమే, వృషభేశ్వర స్వామి దేవాలయం. ఈ వృషభేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా చైర్మన్ ను ప్రకటించారు, ముఖ్యంగా వెంకట రమణ అనే వ్యక్తిని. వీరు ఇరువురు పేర్లు ప్రకటించడానికి ప్రధాన కారణం వేంపల్లె తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అందుగుట్టు రఘునాథ రెడ్డి సారథ్యం. ఈ అందుగుట్టు రఘునాథ రెడ్డి వీరిద్దరి పేర్లు ప్రకటించడానికి ప్రముఖ పాత్ర వహించేది ఎవరు అంటే ముఖ్యంగా పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి. మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఆదేశాల మేరకు అందుగుట్టు రఘునాథ రెడ్డి గారు వీళ్ళ ఇద్దరి పేర్లను ప్రకటించారు. అందుగుట్టు రఘునాథ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడాడు, చూడండి ఇలా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఏమనగా, బీటెక్ రవి ఆదేశానుసారం గండి క్షేత్రానికి సంబంధించి చైర్మన్గా మొదటగా వెంకటస్వామిని, తర్వాత పీరియడ్లో డబ్ల్యూపి అంటే పిపి చంద్రాయుడు ఆయన్ను నియమించవలసిందిగా ఆదేశించారు. దాని ప్రకారం ఈరోజు నేను పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తూ మిగతా మండల పెద్దలతో సహకారంతో కూడా ఏకాభిప్రాయంతో ఈ నిర్ణయం చేయడం జరిగింది. ఆ తర్వాత పెద్దల స్వామి అంటే వృషభాచలేశ్వర స్వామి టెంపుల్కు సంబంధించి చైర్మన్గా పివి రమణను నియమించడం జరుగుతుంది. వీరందరూ ఆ రెండు దేవాలయాల అభివృద్ధికి ఎనలేని కృషి చేసి మన ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, రవికి, మనకు, ప్రజలకు అందరికీ ఒక మంచి గుర్తింపు ఉండేట్టుగా, చరిత్రలో నిలిచిపోయేట్టుగా చేయమని కోరుతూ తదుపరి కార్యక్రమాలన్నీ ఈ ప్రభుత్వ లాంఛన ప్రకారం జరుగుతాయని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.